ఈ మధ్య కాలంలో పర్టికులర్లీ వాతావరణం పరిస్థితులు మారిన తర్వాత గవర్నమెంట్ దృష్టికి దాదాపు మనకు మూడు వేల కోట్ల రూపాయలు లిఫ్ట్ ఇరిగేషన్ ఫండింగ్ రావాల్సి ఉంది. ఇటు కాంట్రాక్టుల ప్రెషర్ ఉంది, వర్క్స్ అన్నీ గాల్లో ఉన్నాయి. వీటిని కోఆర్డినేషన్ చేయడం కోసం నిరంతరంగా ఎక్సర్సైజ్ చేయడమే కాకుండా సిఎండి నుంచి అప్ టు డిప్యూటీ సీఎం దాకా దగ్గరుండి మా డైరెక్టర్ గారి సపోర్ట్తో మాకు ఇంత రావాలి, ఇది ఇస్తేనే పని చేయగలుగుతామని దమ్ము ధైర్యంతో చెప్పిన ఒక ఇంజనీరు. నిజం చెప్పాలంటే ఇట్లా చెప్పుకుంటా పోతే మేము వారి నుంచి నేర్చుకున్నవి చాలా విషయాలు ఉన్నాయి. చాలా విషయాలను తనదైన స్టైల్లో పరిష్కరించే నైపుణ్యం, నైజం చాలా గొప్పగా, అంటే బౌండరీస్ కాకుండా బౌండరీస్ దాటి కూడా పనిచేసే నైపుణ్యం అనేది వారికి సొంతం. నిజంగా అంత ధైర్యం ఉండి ఈ వ్యవస్థను ముందుకు తీసుకెళ్ళడానికి ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో మాత్రం వారి లాంటి వాళ్ళు చాలా అవసరం ఉన్నది. డెఫినెట్గా వారి సర్వీసెస్ను నెక్స్ట్ జనరేషన్కి ఇప్పుడున్న సందర్భంలో మాత్రం చిన్న చిన్న పోస్టులే కాకుండా ఏ పోస్ట్నైనా ఏ కెపాసిటీనైనా సరే డీల్ చేసేంత ఎనర్జీ సంపత్ సార్కి ఉండడం ఉంది అనడం అతిశయోక్తి కాదు. వారి నుంచి ప్రతిదీ. అదే రకంగా రెండోది వ్యక్తిగతంగా నాకు నచ్చిన విషయం ఏంటంటే, నేను అనుకోకుండా సందర్భం రీత్యా వేరే సంఘంలో ఉన్న ఏ రోజున కూడా నేను ఒక ప్రెసిడెంట్ ఉన్నా నన్ను అదే రకంగా చూసేటోడు తప్ప ఏ రోజున తక్కువగా చూడలేదు. అంటే వారు కూడా ప్రెసిడెంట్ చేసి ఉన్నారు, సంఘాలుగా డిఫరెన్సెస్ ఉన్నా అలా కాదు శివాజీ అంతా ఏకమైతే బాగుంటుంది, మీరు ఒకసారి ఎందుకు ఆలోచించకూడదని చెప్పేసి చొరవ చూపెట్టోడు. అంటే ఏది నాకు సంబంధం లేదు నాకెందుకు అనడం కాకుండా ప్రతిదీ మనదే, మనం ఉన్నంతసేపు ఏరియా మనదే, మన కంట్రోల్లోనే ఉండాలనే స్వభావం చాలా గొప్పది. అలా చెప్పుకుంటా పోతే చాలా విషయాలు ఉన్నాయి. నాకు ఇచ్చింది ఐదు నిమిషాలే దాటిపోయింది. ఇంకోటి, ఇక్కడున్న హేమా హేమిలు చాలా రోజులు చూస్తే మళ్ళీ ఈవెందో తెలంగాణ ఫార్మ్ అయినా ఏపీ మొత్తాన్ని చూస్తున్నట్టుగా మా గురువర్యులు అందరు రావడం, రంగనాథం సార్ అయితే మమ్మల్ని రే ఏం అసలు ఎట్లా పొగిడేటోడంటే మమ్మల్ని అసలు ఒక రకంగా ఈవెందో తెలంగాణ ఉద్యమం ఉన్నా మీ జెన్యున్ శివాజీ నిలబడండి అని చెప్పేసి మమ్మల్ని వెన్నుదండుగా ఉండడమే కాకుండా ఆ టైంలో మాకు చాలా రకాల ఇబ్బందులు వచ్చినా రంగనాథం సార్ లేదు ఏం కాదు నేను చూసుకుంటా అని చెప్పేసి ధైర్యంగా ఉండి ఒక మీటింగ్లో అయితే సెంటర్లో నేనున్నా, అటు తెలంగాణ వాదులు అందరు ఉన్నారు, ఇటు మన మేనేజ్మెంట్ మొత్తం ఉంది. ఆ డాష్ని కోఆర్డినేషన్ చేస్తున్నప్పుడు వారు నా మీద చేయి పెట్టి కంగారు పడకు, ఏం కాదు, అంతా ప్రశాంతంగా జరుగుతుంది, రెండు టీంలు ఉన్నాయని ఫీల్ అవ్వకు, ఇది కామన్ టీం అని చెప్పేసి చాలా అలాంటి వారు ఈరోజు మన మధ్య ఉండడం. అదే రకంగా ఇంకా సిఈ గారి గురించి చెప్పుకుంటా పోతే వ్యవస్థను సొంతం చేసుకోవడమే కాకుండా సందర్భం వస్తే తన్ మన్ ధన్ అంటే తనకున్న వాల్యుబుల్ టైంని అవసరం ఉంటే ఎంతవరకైనా సరే కూర్చుందామా, రెండు రోజులు రెండు రోజులు కూర్చొని ఈ సమస్య పరిష్కరిస్తామని చెప్పేసి ఒక దమ్ము, ఒక పట్టుదలతో ఒక పరిష్కారం డైరెక్షన్లో అవతల కాంట్రాక్టర్ ఉండని ఇంకొకడు ఉండని ఎవరినైనా ఉండని కూర్చోబెట్టి ఆగవే అని చెప్పేసి చెప్పే చొరవ, ధైర్యం, దాని తర్వాత సాహసం, చాలా సింప్లిసిటీ, ఆ సమర్థం కూడా సమర్థవంతంగా సమస్యను పరిష్కరించే నైపుణ్యం ఉన్నవారు. అదే రకంగా ఇంకా ఇట్లా చెప్పుకుంటా పోతే చాలా విషయాలు ఇప్పుడైతే ఎలక్ట్రిసిటీ రంగానికి అయితే చాలా పెను సవాళ్ళు ఉన్నాయి. మనం చూస్తుండగానే ఏపీఎస్ఈబి, ఏపీ ట్రాన్స్కో, జెన్కో అవ్వడం, తర్వాత మళ్ళీ డిస్కమ్స్ అవ్వడం, మళ్ళీ రోజువారీ నెట్వర్క్ పెరగడం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంటే కాకుండా టెక్నాలజీలో మార్పులుగా సోలార్లో వస్తున్న పెను మార్పులు సవాళ్లకు ఎదుర్కోవడానికి వారు అనుభవం, వారు లాంటోళ్ళు ఇంకా సర్వీసులు ఎక్కువగా చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి భావిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ, సంపత్ సార్ రిటైర్మెంట్ వారు ఏ రకంగా అయితే అనుకున్నారో ఆ రకంగా నడుస్తుంది అనడంలో ఎటువంటి డోకా లేదు. రీజన్ ఏంటంటే చాలా క్యారెక్టర్స్, చాలా రకాల లక్షణాలు ఉన్నాయి, కాదు ఏ లక్షణంలోనైనా ఆనందంగా ఆహ్లాదంగా గడిపేసే కెపాసిటీ ఉన్నది. పిల్లలైతే చాలా హ్యాపీగా సెటిల్ అయి ఉన్నారు. అదే రకంగా నాకు ఇంకా బాగా నచ్చింది ఏంటంటే, నేను విద్యుత్ సౌధ బ్రాంచ్ సెక్రటరీగా ఉన్న వారి పాప మ్యారేజ్ అయింది. ఆ రోజు ఒక ఫంక్షన్ అరేంజ్ చేసి నేను మొట్టమొదటిది నా సర్వీస్లో చూడడం, అప్పటికి at about thirty five years. అరే వేల మంది ఇట్లా తాగుతున్నాం, తింటున్నాం, ఎవడంతట వాడు బాటిల్ వస్తున్నాయి పోతున్నాయి. ఇదైతే about two thousand seven ఎయిట్లోనే. అంటే ఆ సందర్భం చూస్తే మనసు ఎంత దిల్దార్ అనేది అర్థమైంది. అలానే తర్వాత కూడా చాలా ఫంక్షన్లకు కూడా మొత్తం ఆయనే పెద్దగా ఉండి అసలు అక్కడ సందర్భం వచ్చినప్పుడు గెస్ట్లను కానీ అందరినీ గ్యాదర్ చేసినప్పుడు ఆయన అందరికీ దగ్గరుండి సపోర్ట్ చేసుకుని వెళ్ళే మనస్తత్వం కాబట్టి ఇట్లాంటి మనస్తత్వం ఉండేటోళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. వారు ఎట్లా అనుకుంటే అట్లా, ఏ రకంగా అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఆ రకమైన జీవితాన్ని ఎంజాయ్ చేస్తారని చెప్పేసి తెలియజేస్తూ వారికి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ నమస్కారాలు తెలుపుతూ ముగిస్తున్నాం.